పాత సామెత ఒకటి ఉంటుంది, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుందని. ఇప్పుడు జోగి రమేష్తో కలిసి ఇప్పుడు అదే పని జరిగిందా తెలుగుదేశం పార్టీ నాయకులు అనేది ఒకటి. ఆల్రెడీ దాని గురించి ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు వైసీపీ వాళ్ళని నిద్ర లేపుతున్నారా తెలుగుదేశం పార్టీ నాయకులు? లేదంటే అక్కడ ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే వాళ్ళు ఆ వేదిక మీద పంచుకుంటేనే వాళ్ళు వచ్చి క్షమాపణలు చెప్తున్నారు. కార్యకర్తలకు ఒకసారి, Lokesh కి ఒకసారి, బాబు గారికి ఒకసారి, నిన్న బుద్ధా వెంకన్న కూడా రేజ్ చేశారు, ఇలా వెళ్ళడం చాలా అవమానం, అగౌరవం అంటూ. వాళ్ళకి ఒకసారి ఓకే, ఆయన ఏదో పాపం తలదించుకొని ఏదో తప్పు చేసినట్టు క్షమాపణలు చెప్తా ఉన్నాడు. ఆమె కూడా ఏదో చెప్పారు గౌతు శిరీష, మేము అనుకోలేదు వాళ్ళు వస్తారని అనేది. ఈయన మాత్రం చెప్తున్నాడు వీళ్ళందరూ బీసీ నాయకులే. అయితే ఇప్పుడు వైసీపీ కూడా ఈయన వివరణ కోరబోతుందా? వైసీపీ కూడా జోగి రమేష్ అసలు నువ్వు ఎందుకు వెళ్ళావని, ఎందుకంటే వైసీపీ నుంచి వెళ్ళింది ఒక్కడు, అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ఎక్కువ మంది ఉన్నారు. కాకపోతే అక్కడ గౌడ సామాజిక వర్గానికి సంబంధించి జరిగిన వేదిక అది, గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ ఫంక్షన్. అందులోకి ఈయన కులాల వారీగా పిలిచారు కాబట్టి, ఈయనే పిలిచారు కాబట్టి వెళ్ళాడు. ముఖ్య అతిథుల్లో ఈయన ఉన్నారు. ఇటువంటి సాధారణంగా జరిగినప్పుడు అందులోకి ప్రోటోకాల్ ప్రకారంగా ఒక మంత్రి, ఎమ్మెల్యేలు అందరూ వస్తున్నప్పుడు ఒక ఇన్విటేషన్ కార్డు అనేది ఒకటి ఉంటుంది. అందులో ఎవరెవరు వస్తున్నారు క్లియర్గా ముద్రించి ఉంటుంది. తెలియకుండా వెళ్ళారు అనడం అనేది నిజంగా అది హాస్యాస్పదం అవుతుంది, అది ఎవరో నమ్మశక్యం కాదు. తెలిసే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇప్పుడు పార్టీ ఇలా అడుగుతుంది అని చెప్పి ఊహించలేదు. ఓకే, తెలుగుదేశం పార్టీ అడిగింది, వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారు, అయిపోయింది. మరి జోగి రమేష్ సంగతి ఏంటి? అడగకపోతే వైసీపీ అధిష్టానం ఇటువంటి వాటిని చూసి చూడనట్టు వదిలేస్తుందా? రేపొద్దున వైసీపీ నాయకులందరూ టీడీపీకి సంబంధించి ఇటువంటి కులాలకు సంబంధించిన కార్యక్రమాలకు వెళ్తే హ్యాపీగా పాల్గొనొచ్చా అనే సంకేతం వస్తుంది. అంటే ఇప్పుడు కావాలని టీడీపీ నాయకుల్ని బ్లేమ్ చేస్తున్నారా అక్కడ బీసీ నాయకుల్ని? అదే నేపథ్యంలో వైసీపీని కూడా రెచ్చగొడుతున్నారా, మీ నాయకుడు వస్తే మీరేం చేయరా, మేము చూడు ఎంత హడావుడి చేస్తున్నాం అనేది. మరి ఇప్పుడు ఇది Jagan గారికి ఒక పెద్ద పరీక్ష, ఒక నోటీస్ ఏమైనా ఇచ్చేస్తే పోద్దేమో జోగి రమేష్కి, ఎందుకు వెళ్ళా వివరణ ఇవ్వని.